శివరాత్రి మహోత్సవాన్ని పురస్కరించుకుని ప్రతి ఏటా నిర్వహించే విధంగా టి సుబ్బిరామిరెడ్డి ఆధ్వర్యంలో కోటి లింగాభిషేక కార్యక్రమం శుక్రవారం ఉదయం నుండి సాగర తీరంలో ప్రారంభమైంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శ్రీ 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 శారదా పీఠాధిపతి స్వరూపానందేంద్ర స్వామి హాజరై తొలి అభిషేకాన్ని నిర్వహించారు. కార్యక్రమంలో భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లను చేశారు నిర్వాహకులు. అదేవిధంగా వచ్చే భక్తులకు అభిషేకానికి అవసరమైన పంచామృతాలను ట్రస్ట్ సభ్యులు నిర్ణీత పద్ధతిలో అందజేస్తున్నారు. ఈ సందర్భంగా టి సుబ్బిరామిరెడ్డి మాట్లాడుతూ నిర్విరామంగా 39 సంవత్సరాలుగా ఈ కార్యక్రమాన్ని చేపట్టడం తమ పట్ల శివునికి ఉన్న అనుగ్రహమేనన్నారు. అనంతరం శారదా పీఠాధిపతి స్వరూపానందేంద్ర స్వామి మాట్లాడుతూ కోటి లింగాభిషేక కార్యక్రమాన్ని తలపెట్టడం పూర్వజన్మ సుకృతమని వివరించారు. కార్యక్రమంలో పాల్గొన్న భక్తులను చూసి విశాఖ పుణ్య నగరమని కొనియాడారు.
మహాశివరాత్రి దీక్షలో అందరూ అన్ని కుటుంబాల వాళ్ళు ఉండి స్వామికి అభిషేకం చేయడం అనేది మన భారతదేశంలో ప్రత్యేకత. అటువంటి ఈ భారతదేశంలో ముఖ్యంగా మన విశాఖపట్నం చాలా ప్రాముఖ్యమైన ప్రాంతము. ఈ సముద్ర తీరాన టి సుబ్బిరామిరెడ్డి దగ్గర దగ్గర 39 సంవత్సరాలు అవిశ్రాంతంగా ఇంత గొప్పగా ప్రతి సంవత్సరము, ఒక్క కరోనా కాలంలో తప్ప ప్రతి సంవత్సరము చాలా గొప్పగా ఇక్కడ జరిపించడం జరుగుతుంది. ఇది కేవలం పేదవాళ్ళకి, అన్ని కులాల వారికి, భగవంతుణ్ణి డైరెక్టుగా అభిషేకం చేసుకోలేని వాళ్ళకి అందరికీ కూడా ఇక్కడ శివరాత్రి నాడు ఇక్కడ ఒక శివలింగాన్ని ఏర్పాటు చేసి, కోటిలింగాల్ని ఏర్పాటు చేసి సుబ్బిరామిరెడ్డి ఈ సముద్ర తీరాన ఇంత గొప్ప కార్యక్రమం ప్రతి సంవత్సరం చేయడము, 3 సంవత్సరాల నుంచి కరోనాలో ఆగిపోవడం చేత ఈ సంవత్సరం చేయడము చాలా గొప్ప విశేషము. శివ అంటే మంగళస్వరూపము, శివ అంటే శుభము, శివ అంటే కళ్యాణము. అటువంటి మంగళము, శివము, శుభము కలిగించే పరమశివుడిని ఈరోజు ఆరాధించే ప్రతి కుటుంబానికి మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అభిషేకం చేసి బయలుదేరుతున్నాం. నారాయణ.
39 సంవత్సరాల క్రితం కాకినాడలో ఒక మహాయోగి శివభక్తుడు నాకు తటస్థపడ్డాడు. ఆయన కాకినాడలో కుంభాభిషేకం ఎన్నో సంవత్సరాలుగా చేస్తున్నాడు. అప్పుడు నాకు ఆయన చెప్పాడు, ఏమనంటే కుంభాభిషేకం చేస్తే ఆ ప్రాంతానికి సైక్లోన్స్ కానీ తుఫాన్లు కానీ ఏవి కూడా రావు, ఈశ్వరుడు రక్షిస్తాడు ఆ ప్రజల్ని, ఆ ప్రాంతాన్ని అని చెప్పాడు.
అయితే మా విశాఖపట్నం కావాలా అన్నా, తప్పకుండా అన్నాడు. సో 39 సంవత్సరాల క్రితం విశాఖపట్నంలో 38, ఇది 39వ సంవత్సరం ఈరోజు. సో 38 సంవత్సరాల క్రితం ప్రారంభించాం కుంభాభిషేకం. ఒక 5 సంవత్సరాల తర్వాత కోటి శివలింగాలు కూడా ప్రారంభించాం. సో కోటి శివలింగాలను ప్రతిష్ఠ చేసి వేలాది ప్రజలతో వాళ్ళకి నీరు ఏర్పాటు నేనే స్వయంగా ఏర్పాటు చేసి నేను దగ్గరుండి వాళ్ళతో అభిషేకం ఈశ్వరుడికి చేయించడం బహుశా ఇది అరుదు, ఎక్కడెవరు చేసే ప్రక్రియ కాదు. ఇది ఖచ్చితంగా ఈశ్వరుడు యొక్క దయ. ఈశ్వరుడు భక్తునిగా ఎప్పుడు అహర్నిశలు ఈశ్వరుని తపస్సు చేసే వ్యక్తిగా ఇది ప్రారంభించాను. ఈ సంవత్సరం కూడా బ్రహ్మాండంగా అందరూ ప్రజలంతా కూడా ఎంతో భక్తి భావంతో వచ్చారు. ఇది దీనివల్ల.